ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నగరంలోని ఎంజీ బ్రదర్స్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ limited ఆధ్వర్యంలో టాటా హిటాచి షిన్‌రాయ్ సిఈవి ఫైవ్ నూతన మోడల్ను మంగళవారం ఘనంగా ఆవిష్కరించారు. ఆధునిక సాంకేతిక, శక్తివంతమైన పనితీరు, ఇంధన పొదుపు లక్షణాలతో ఈ మోడల్ మార్కెట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఈ లాంచింగ్ కార్యక్రమానికి టాటా Hitachi national head Srinivas, service head Kannan, Z B M Mahaboob Khan, area manager Manoj, MG brothers MD Raghavendra, MG Satish, MG brothers Chittoor manager Ramesh మరియు పలువురు లోకల్ కస్టమర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కస్టమర్ యొక్క అత్యంత నమ్మకమైన భాగస్వామి అనే కాన్సెప్ట్తో ఈ కొత్త షిన్‌రాయి సివి ఫైవ్ మోడల్ను రూపొందించి, ఇది కఠినమైన పనులకు తగిన శక్తి, అధిక సామర్థ్యం, తక్కువ నిర్వహణ ఖర్చుతో కస్టమర్లకు మించిన విలువ అందిస్తుంది అని తెలిపారు. ఎంజీ బ్రదర్స్ ఎండీ మాట్లాడుతూ, కస్టమర్ సర్వీస్ కోసం ఈరోజే మంగళవారం తిరుపతి ఆటో నగర్లో సర్వీస్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
అన్ని A to Z spare parts service ఉన్నట్టున్నారు. మన ఉన్నారా సర్వీస్ వాళ్ళు?
ఆ, ఉన్నారు ఉన్నారు. సర్వీస్ టీం అంతా మార్నింగ్ అందరూ
ఆ, టీం కూడా ఇక్కడే ఉందండి. మొత్తం సర్వీస్ టీం అంతా సెట్ అయింది. మీరు ఏం డౌట్లు పెట్టుకోవద్దండి. బండి బ్రహ్మాండంగా ఉంది. మనం
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నేషనల్ సేల్స్ హెడ్ శ్రీనివాస్ కగితా గారికి అండ్ మా సర్వీస్ హెడ్ కన్నన్ గారికి, మా ఎంజీ బ్రదర్స్ ఎండి మిస్టర్ రాఘవేంద్ర గారికి అండ్ మా జెడ్బిహెచ్ మహబూబ్ ఖాన్ గారికి, మా ఏరియా మేనేజర్ మనోజ్ గారికి అండ్ నా కొలీగ్స్కి అండ్ మా సర్వీస్ ఆ, తరుణ్ గారికి, మా ఎంజీ బ్రదర్స్ తరపున వచ్చిన మా సేల్స్ కొలీగ్స్ అండ్ సర్వీస్ కొలీగ్స్కి అందరికీ, మీ అందరికీ, మీ కస్టమర్ దేవుళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను అండి. లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ మీ అందరితో నేను ప్రయాణం చేసే రోజు మీ అందరి సహాయ సహకారాలు నాకు అందించి గత నాలుగు నెలల్లో బిఎస్ ఫోర్ ఇరవై ఐదు మిషన్ల దాకా తిరుపతిలో డెలివరీ చేసే భాగ్యాన్ని మీరు నాకు కల్పించారు. ఆ దాంట్లో మీరు మీ సహాయ సహకారాలు అసలు మరువలేని. దీనికోసమే మాకు ఐదు డిస్ట్రిక్ట్స్లో ఈ సేల్స్కి సంబంధించి అవుట్లెట్స్ ఉన్నా, మేము ఐదు డిస్ట్రిక్ట్స్కి డీలర్స్ అయినా ఫస్ట్ మేము తిరుపతిలోనే ఇది లాంచ్ చేయాలి అనని అందరినీ మేము అనుకొని మీ అందరితో నాలుగైదు రోజులు డిస్కస్ చేసి ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతుంది. మా మీ అందరూ బిఎస్ ఫోర్ కొనుక్కున్నప్పుడు
ఓ ప్రతీకగా నిలిచిన టాటా హిటైచి నేటికి మీతో కలిసి అభివృద్ధి ప్రయాణం కొనసాగిస్తోంది. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ ఈవెంట్కి వచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి మరొకసారి సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. Thank you so much. I would like I would also like to invite our dignitaries from Tata Hitachi and M G Brothers Industries Private Limited. Mister N G Raghavendra Garu, Managing Director, M G Brothers Industries Private Limited, with a huge round of applause. Marketing, M G Brothers Industries Private Limited. Can we have you on stage, sir?
ఇంత హ్యూజ్ సక్సెస్ చేశారు ఈవెంట్ని. చాలా thanks అండి. పిలవంగానే ఇంతమంది వచ్చారు. తిరుపతి రుణం ఎప్పుడు తీర్చుకోలేమండి మేము. మీ సపోర్టు మేము చెప్పుకోలేమండి మేము. అసలు మాకన్నా మీరే దగ్గరుండి ఈవెంట్ని చేపించి, మిషన్స్ కానీ ఏదైనా కానీ అసలు మాకన్నా మీరే టోటల్ సపోర్ట్. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో మా గ్రూప్ కర్నూలు నుంచి అండి స్టార్ట్ అయింది, ఎమ్మిగనూరులో. ఎమ్మిగనూరు వచ్చి మంత్రాలయం పక్కన చిన్న విలేజ్. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ అంటే నైంటీ సెవెన్ ఇయర్స్ అయింది స్టార్ట్ అయ్యి. మా గ్రూపు ఫస్ట్ స్టార్ట్ అయింది పెట్రోల్ బంక్ నుంచి అండి. పెట్రోల్ బంకు తర్వాత ఎం ఇప్పుడు ఎంజీ ఉంది చూసారా, ఎంజీ కార్స్. అప్పుడు స్టార్టింగ్లో మాకు డీలర్షిప్ ఉండేది ఎంజీ. అది తర్వాత బస్ సర్వీస్ పెట్టాం. బస్ సర్వీసు తర్వాత లారీ సర్వీస్, అట్లా స్టార్ట్ అయిందండి గ్రూపు.
ఇందాక మా రాఘవేంద్ర గారు చెప్పినట్టు Tirupati is always special for us, చాలా స్పెషల్ మాకు. ఇక్కడ కస్టమర్స్ కన్నా ఒక బ్రదర్లీ రిలేషన్, ఒక సపోర్ట్, ఒక అడ్వైస్, మాతో పాటు నడుస్తారు, మాతో పాటు హెల్ప్ చేస్తారు, మాకు చాలా సహకరిస్తారు. చాలా చాలా ధన్యవాదాలు దానికి, చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much. Me support ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. అండ్ మా తరపు నుంచి కూడా ఎటువంటి మీకు ఆటంకం ఉన్నా కూడా దయచేసి చెప్పండి, మేము సర్దిద్దుకుంటాం. తద్వారా మీరు మేము ముందుకెళ్తాం. Thank you so much. బయట పార్క్ చేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ తర్వాత మనం మిషన్ దగ్గరికి వెళ్ళి సో టచ్ అండ్ ఫీల్ చేసి మిషన్లో ఏముంది, ఏం చేసామనేది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. సో ముఖ్యంగా ఈరోజు బిఎస్ ఫైవ్ షిన్రాయ్లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి మీకు ఆ, వివరంగా చెప్తాను sir. So B S five prime, B S four మనం చూసాం ఇంతకుముందు. సో ఆ ప్రైమ్ గురించి చెప్పాలంటే ముఖ్యంగా షిన్రాయ్ గురించి చెప్పాలంటే ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాలి. ఒకటి రిలయబిలిటీ, ట్రస్ట్ అండ్ క్యాపబిలిటీ అంటున్నాం. సో ఏంది అది? సో సింపుల్గా చెప్పాలంటే.